దొడ్డు రవ్వతో ఎక్కువగా ఉప్మానే కాకుండా ఒక్కసారి ఇలా స్వీట్ని కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా అలాగే చాలా ఈజీగా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు goduma ravva స్వీట్ని మనం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. Welcome back to my YouTube channel VIHA'S WORLD. First మనం ఒక కడాయిని పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. అలాగే 1 కప్ దొడ్డు రవ్వని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని దాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం 2 కప్స్ వాటర్ని వేసుకోవాలి. 1 కప్ రవ్వ వేసుకున్నాం కాబట్టి 2 కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. రవ్వ ఉడికిన తర్వాత మనం అందులో బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు అలానే ఉండనివ్వాలి. ఈ goduma ravva స్వీట్ని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో మనం చేసుకోవచ్చు. జస్ట్ 15 మినిట్స్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మనం కొన్ని చిక్కటి పాలని కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో పాలు వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు అలానే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే goduma ravva స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయచ్చు. ఎప్పుడు సేమియా చేసుకోకుండా ఒకసారి ఇలా దొడ్డు రవ్వతో ఈ స్వీట్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video till the end. See you in the next video. Until then, bye.